Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్ న్యూరో వాస్కులర్ వైద్య విభాగం సంక్లిష్టమైన స్ట్రోక్ కేసుని విజయవంతంగా పూర్తి చేసి ఏడు పదులు దాటిన వ్యక్తికి పునర్జన్మనిచ్చింది. నిత్యం లహీనతకు గురవుతున్న డెబ్బై ఆరేళ్ల వ్యక్తిని అతని కుటుంబ సభ్యులు శిఖర హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. ఈ క్రమంలో న్యూరాలజిస్ట్ డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి వైద్య పరీక్ష నిర్వహించగా ఆ వ్యక్తికి కరోటిడ్ ధమని వ్యాధి ఉందని నిర్ధారించారు. ఈ నేపథ్యంలో న్యూరో సర్జన్ డాక్టర్ లక్ష్మణరావు నేతృత్వంలో అత్యాధునిక పద్ధతులతో అద్భుతమైన వైద్యాన్ని అందించామని సీఈఓ సుధాకర్ జాదవ్ తెలిపారు. డాక్టర్ రాజశేఖర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ మెయిన్గా పెట్టడానికి కారణం ఏంటంటే, కిమ్స్ శిఖర హాస్పిటల్స్లో టూ డేస్ బ్యాక్ ఒక రేర్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్ చేయటం జరిగింది. యాక్చువల్గా రేర్ అని చెప్పటం కన్నా ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో పక్షవాతానికి సంబంధించి ఏ రకమైన ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి అని ప్రతి ఒక్కరికి తెలియటం ఇంపార్టెంట్. అందుకోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. అదేంటంటే ఇంక ఇది ఈ ప్రొసీజర్ ఇంకా ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, ఏమీ కాదు, ఇది మేమే చేసామనే రకంగా కాకుండా it is mainly to create awareness in the public. Awareness ఎందుకు క్రియేట్ చేయాలి పబ్లిక్లో అంటే, పక్షవాతం అనగానే చాలామంది ఏముందిలే, ఏముంది ఇంకా ఇంకా జీవితాంతం వీడి లైఫ్ ఇంతేలే, వీడు ఇంకా రికవర్ అవ్వడు, వీడి జీవితాంతం బెడ్లోనే ఉంటాడు, దీనికి ట్రీట్మెంట్ ఉండదు, మందు ఉండదు, అక్కడికి ఎక్కడికో నంద్యాల తీసుకెళ్లారంటారు, అక్కడెక్కడో నాటు మందులు ఇస్తున్నారంటారు, ఇలా ఇలా చెప్పి చాలామంది మిస్గైడ్ అయిపోయి ప్రాపర్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోకుండా జీవితాలు నాశనమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు అంటే డాక్టర్స్ చాలామంది ఇనిషియేటివ్ తీసుకోవటము, ఎన్నో అడ్వాన్సెస్ గురించి టీవీలలో చూపించటము, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి ప్రొసీజర్స్ అవుతున్నాయని చెప్పడంతో అవేర్నెస్ పెరిగి పబ్లిక్ పక్షవాతం రాగానే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్ వరకు వచ్చారు. I'm so happy that నేను ఫైవ్ ఇయర్స్ ముందు ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ చూస్తున్నాను. పేషెంట్ ఎమర్జెన్సీకి రాగానే సార్ అది నాలుగు గంటల్లో ఇంజెక్షన్ ఇస్తారంట కదా, అదేంటి ఇంకా ఇవ్వలేదు మాకు అంటారు. అలా విన్నప్పుడు మాకు ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే they are aware of that treatment available ఉంది, కరెక్ట్ టైంకి మనం హాస్పిటల్కి రీచ్ అవ్వగలిగితే, మనకి ప్రాపర్ ట్రీట్మెంట్ అందితే మనం జీవితాంతం కాలు చెయ్యి పడిపోయిన వాళ్ళ కాకుండా మనం మిగిలిన వాళ్ళలాగా నార్మల్గా ఉండొచ్చు అనే కాన్సెప్ట్ జనాల్లో వచ్చింది జనాల్లో వచ్చింది అది ఇంకా ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్ళాలి అంటే అందరికీ తెలియాలి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, పక్షవాతానికి ఏ రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రాకుండా ఏం చేయాలి, ఎటువంటి వర్కప్ చేయాలి, ఇవన్నీ తెలియజేయడానికే మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈయన seventy six year old Sambasivarao గారు. యాక్చువల్గా ఏంటంటే ఈయన అనంతపూర్లో ఉండేవాళ్ళు. అనంతపూర్లో ఉన్నప్పుడు కుడికాలు చేతికి పక్షవాతం వచ్చింది. అక్కడ మామూలుగా పక్షవాతం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. బట్ పక్షవాతం వచ్చిన వన్ మంత్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి సేమ్ కుడివైపే పక్షవాతం వచ్చింది.
ఇటువంటి కేసులలో ఏం చేయాలంటే any neurologist or any general physician they have to work up for recurrence of the stroke. ఈయనకి స్ట్రోక్ మళ్ళీ ఎందుకు వచ్చింది, ఎందుకంటే ఒకసారి స్ట్రోక్ వచ్చింది, మందులు పెట్టాం, మందులు పెట్టినా కూడా మళ్ళీ ఎందుకు వచ్చింది అనే థాట్లోకి వెళ్ళినప్పుడే మనం వర్కప్కి వెళ్తాం అన్నమాట. యాంజియోగ్రామ్ అంటారు. ఎలా ఎలాగైతే గుండెకి సంబంధించిన యాంజియోగ్రామ్ చేసి మీకు కొవ్వుతో ఆ రక్తనాళం బ్లాక్ అయిపోయింది, దానికి స్టెంట్ వేయాలంటారు, అలాగే బ్రెయిన్లో ఎక్కడైతే బ్లాక్ ఉందో దానికి స్టెంట్ వేసే ఆస్కారం ఉందన్నమాట. అది అది గుండె మీ గుండె దగ్గర నుంచి వెళ్ళే రక్తనాళాలు మెదడుకి వెళ్తాయి. ఈ గొంతు దగ్గర ఉంటాయి కెరటిడ్ ఆర్టరీస్ అంటారు. ఈ కెరటిడ్ ఆర్టరీస్లో నుంచే మెయిన్గా బ్రెయిన్ కన్ బ్రెయిన్కి అంతా బ్లడ్ సప్లై వెళ్తుంది. ఈ కొలెస్ట్రాల్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, స్మోకింగ్ కానీ ఉన్నోళ్ళకి ఏమవుతుందంటే ఈ కొవ్వు అనేది ఈ కెరటిడ్ ఆర్టరీస్లో బ్లాక్ అయిపోయి అది రికరెంట్గా క్లాట్స్ పైకి పంపించడం వల్ల పక్షవాతాలు మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సాంబశివరావు గారికి అదే జరిగింది. యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఏం తెలిసిందంటే లెఫ్ట్ వైపు అరౌండ్ సెవెంటీ పర్సెంట్ బ్లాక్ ఉంది కెరోటిడ్ ఆర్టరీస్లో. సెవెంటీ పర్సెంట్ బ్లాక్ ఉండడం బట్టి రికరెంట్గా చిన్న చిన్న క్లాట్స్ వెళ్ళిపోయి బ్రెయిన్లో రావటం వల్ల, ఎడం వైపు రావటం వల్ల కుడి కాలు చేయి పడిపోతుంది. సో లక్కీగా యాంజియోగ్రామ్లో ఆయనకి కెరటిడ్ ఆర్టరీలో బ్లాక్ ఉందని తెలిసింది. సో నెక్స్ట్ ఏం చేయాలి, అటు అటువంటి బ్లాక్ ఉన్నప్పుడు స్టెంట్ వేయాలి. ఈయనకి ఏం జరిగిందంటే యాంజియోగ్రామ్లో జనరల్గా ఈ గొంతు దగ్గర యాంజియోగ్రామ్ చేసినప్పుడు బ్రెయిన్ యాంజియోగ్రామ్ కూడా చేస్తాం. ఆ బ్రెయిన్ యాంజియోగ్రామ్లో అన్యూరిజం అంటారు. అన్యూరిజం అంటే లేమ్యాన్ టర్మ్స్లో ఏమంటారంటే మెదడులో ఒక బాంబు లాగా రక్తనాళం ఇంతలా వాచ్ ఉంది, అది ఎప్పుడైనా పగలొచ్చు, అది ఎప్పుడైనా పగలొచ్చు. అలా ఆ పగలటం మనకు ఎట్లా తెలుస్తుంది అంటే జీవితంలో మనం ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేని హెడ్ఏక్ ఒకసారి వస్తుంది, థండర్ క్లాప్ హెడ్ఏక్ అంటారు. అలా వచ్చినప్పుడు చూస్తే ఆ రక్తనాళం బ్రేక్ అయిపోయి ఉంటుంది అనమాట. బ్రేక్ అయిపోయిన తర్వాత మనం చేయటానికి ఏమీ ఉండదు. కాబట్టి లక్కీగా మనం యాంజియోగ్రామ్ చూసుకోవటం వల్ల ఈ కెరటిడ్ ఆర్టరీలో ప్లస్ బ్రెయిన్లో అన్యూరిజం అంటారు, బాంబు లాగా ఒక రక్తనాళం ఉండటం వల్ల రెండు డై రెండు ఒకరికే ఉండటం చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. ఈ రెండు ఈయనకు ఉండటం వల్ల మా న్యూరో టీమ్ డాక్టర్ లక్ష్మణ్ కానీ డాక్టర్ వివేక్ అండ్ మీ ముగ్గురం డిస్కస్ చేసాం. ఈయనకేంటంటే కెరటిడ్ ఆర్టరీకి స్టెంట్ వేసిన తర్వాత ఎట్లయితే గుండెలో స్టెంట్ వేసినప్పుడు రెండు రకాల బ్లడ్ థిన్నర్స్ అంటారు, ఆస్పిరిన్, క్లోపిడోగ్రిల్ వాడతాము. ఇక్కడ స్టెంట్ వేసిన తర్వాత దానికి రెండు రకాల ట్యాబ్లెట్స్ పెట్టాల్సిందే. ఆ రెండు రకాల ట్యాబ్లెట్స్ పెట్టినప్పుడు బ్రెయిన్లో ఏదైతే అన్యూరిజం అంటారు, ఆ వాపు ఉందో అది పగిలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. డేటా ప్రకారం కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఆ రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఊరికే ఇక్కడ ఒకటి స్టెంట్ వేసి కూర్చున్నామంటే బ్రెయిన్లో ఉన్న ఆ అన్యూరిజం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో రిలేటివ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
రైట్ ఫ్రమ్ ఈఆర్లో మా సార్ ఉన్నారు, డాక్టర్ రాజశేఖర్ సార్. అక్కడ నుంచి then we have specialist Doctor Rajasekhar Reddy with us, sorry, Pradeep, Doctor Pradeep Reddy with us. So ఇక్కడ ఏంటంటే decision making and inter department coordination extremely important. It is not only with the doctors but also with our nurses and post neuro rehab team అనమాట. So this all put together makes a wonderful team as a stroke unit. And in this particular case, I think decision making was extremely important, as uh, sir rightly told, Pradeep sir rightly told, decision of whether it's a hemorrhage or whether it's a block. Adi, uh, to identify that and giving the correct uh, treatment in time is what makes uh, unit uh, unit separate అనమాట. Stroke యూనిట్కి డిఫరెన్సియేషన్ అదే. Lot of lot many places what happens is patients actually get into wrong treatments, but I think this is what uh, we do uh, better here in terms of uh, coordinating with the entire team and giving the um, the best treatment. And this all happens because there is a protocol which is set here. Uh, protocols are extremely important when you treat uh, stroke patients. So I think that is what we follow here.